కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు గడిచినా ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ భారాస అభ్యర్థి వినోద్ కుమార్ కు మద్దతుగా హుస్నాబాద్లో హరీష్ రోడ్ షో నిర్వహించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చాక బంగారం ధరలు కొండెక్కాయన్న హరీష్ రేవంత్ సర్కార్ రివర్స్ గేర్లో వెళ్తోందని విమర్శించారు. రాహుల్ గాంధీ అబద్దాల గాంధీగా మారారని మండిపడిన మాజీ మంత్రి రైతులకు రెండు లక్షల రుణమాఫీ హామీ ఎందుకు అమలు కాలేదని ప్రశ్నించారు.
ఇక కాంగ్రెస్ వాళ్ళ గురించి చెప్పుడు అవసరం ఉన్నదా? కళ్యాణ లక్ష్మి చెక్ బౌన్స్ అయింది, తులం బంగారం తుస్సుమన్నది. నిన్న సాయంత్రం కూడా ఆరు గంటలకు సరూర్ నగర్ లో ఎల్బీ నగర్ స్టేడియంలో కూలర్లు పెట్టి ఫ్యాన్లు వేసి కుర్చీలు పెడితే రాహుల్ గాంధీ మీటింగ్ కు ముప్పై వేల కుర్చీలు పెడితే మూడు వేల మంది రాలేదు. అంటే ఏమర్థమైంది? రేవంత్ రెడ్డి లిల్లీపుట్టు పోయి రోడ్డు మీద దండం పెట్టరా లోపల రాని రా లోపల రాని అని బతిలాడుకున్నాడు. రాహుల్ గాంధీ మీద ఇజ్జత్ పోతుందిరా అని బతిలాడుకున్నాడు. అయినా ఎవరు లోపలికి పోలేదు. రాహుల్ గాంధీ ఏం చేయాలో అర్థం కాక గంట కూర్చున్నాడు బస్సులో. కూర్చోని కూర్చొని ఎవరు వచ్చినట్లేడని ఆయన ఐదు నిమిషాలు మాట్లాడి దాటిగా. అంటే దాంతోనే అర్థమైపోయింది కాంగ్రెస్ అంతా తుస్తు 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 అంటుంది. ఎందుకంటే నీ ఆరు గ్యారెంటీలు తుస్సుమన్నాయి కదా, ఒక్కటన్ని ఇచ్చినట్టులే. ఏమన్నాడు మొన్న ఎలక్షన్లల్లా మీ దగ్గరికి వచ్చి మీ పొన్నం ప్రభాకర్ మీ చేతులల్లో పెట్టుకున్నాడు. రాగానే రెండు వేల ఐదు వందలు ఇస్తాడు అక్క జనాలకు. ఏమైనా ప్రభాకర్ అన్నా ఇరవై ఐదు వందలు అంటే చేతులు పడుతుంది ఇప్పుడు. అరే మొన్ననే వచ్చినాక అదే అని సన్నాయి నొప్పులు నొక్కుతుంది. అప్పుడేమన్నాడు, ఇక రాగానే మళ్ళీ నెలనే ఇరవై ఐదు వందలు అన్నాడు. వచ్చిన ఐదు చెల్లె కన్నా ఇవాళ మా చెల్లెళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, ఎవరైనా కాంగ్రెస్ వాడు వచ్చి నువ్వు నీ ఓటు అడిగితే ఇప్పుడు ఐదు నెలల ఐదు నెలలు నిండి ఆరు నెలలు పడ్డది. ఐదు నెలల పైసలు రావద్దా చెల్లెలకు? ఐదు నెలలు ఇంటూ ఇరవై ఐదు వందలు అంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. కాంగ్రెస్ ఏదైనా ఓటు అడిగితే బిడ్డ పన్నెండు వేల ఐదు వందలు అది పెట్టిన తర్వాతనే ఓటు అడుగు అని చెప్పాలి.